శ్రీ లక్ష్మి దేవీ మహాలక్ష్మి దేవి నీ రూపమునకు హారతిదే. నీ పూజ లేని దినము క్షణమొక యుగమనిపించేనమ్మా. నీ సేవ చేసి నీ పాట పాడి ఆనందమగును రావమ్మా. శ్రీ లక్ష్మి దేవీ మహాలక్ష్మి దేవి నీ రూపమునకు హారతిదే. నీ పూజ లేని దినము క్షణమొక యుగమనిపించేనమ్మా. నీ సేవ చేసి నీ పాట పాడి ఆనందమగును రావమ్మా. విష్ణుమూర్తికి భార్యవు నీవమ్మా, ఆ సముద్రునికి కుమార్తెవు నీవమ్మా. విష్ణుమూర్తికి భార్యవు నీవమ్మా, ఆ సముద్రునికి కుమార్తెవు నీవమ్మా. నీ చిన్ని చూపు మా మీద చూపి ధన్యులను చేయమ్మా. ఎన్నాళ్ల నుండో నీ సేవ వలన నా మనసు నీకు అర్పింతును. శ్రీ కన్యకాంబ శ్రితకల్పవల్లి మమ్ములను బ్రోవుమా. శ్రీ లక్ష్మి దేవి మహాలక్ష్మి దేవి నీ రూపమునకు హారతిదే. నీ పూజ లేని దినము క్షణమొక యుగమనిపించేనమ్మా. నీ సేవ చేసి నీ పాట పాడి ఆనందమగును రావమ్మా. శ్రీ లక్ష్మి దేవి మహాలక్ష్మి దేవి నీ రూపమునకు హారతిదే.